హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెదర్ చాలా కూల్గా ఉంది కదండి. వేడి వేడిగా స్పైసీగా తినాలనుకుంటున్నారా? అలాగైతే ఈ చికెన్ పులావ్ ఒకసారి ట్రై చేయండి. చల్ల చల్లని క్లైమేట్కి ఇలా వేడి వేడిగా చికెన్ పులావ్ చేసేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మరెందుకు ఆలస్యం, చేసేద్దాం పదండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోకి మీరు కారం తినేదాన్ని బట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ రుచికి తగినంత, మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల చికెన్ ముక్కకు బాగా ఉప్పు కారం అంతా పట్టి జ్యూసీ జ్యూసీగా తయారవుతుందండి. ఇప్పుడు రైస్ నానబెట్టేసి పెట్టేశానండి. ఈ గ్లాస్తో ఫోర్ గ్లాస్ తీసేసుకున్నానండి. మనము రైస్ ఏ గ్లాస్ తీసుకుంటామో వాటర్ కూడా అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ తీసేసుకోవాలండి. నేను ఫోర్ గ్లాస్ రైస్కి ఎయిట్ గ్లాసెస్ వాటర్ తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టి బాయిల్ చేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెను స్టవ్ మీద పెట్టేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. ఈ నెయ్యిలోనే మసాలా దినుసులన్నీ ఫ్రై చేసుకోండి. నేను ఒక రెండు బిర్యానీ ఆకులు, లవంగాలు పది, రెండు ఇలాచి, ఒక ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, సోంపు half table spoon, half table spoon సాజీరా వేసుకున్నానండి. ఇవి కొద్దిసేపు ఫ్రై అయ్యాక ఇందులోకి టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా వేడయ్యాక మనం ముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందామండి. మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే మనం చికెన్లో కూడా వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి దాన్ని చూసుకొని పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ నాలుగు తీసేసుకొని ఇలా సన్నగా పొడుగుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నాలుగు పెద్ద సైజు టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుందండి. చూడండి, టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకోండి. చికెన్ను కొద్దిసేపు ఫ్రై చేయండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ముందే మనం చికెన్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి.
తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. బాగా పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత chicken masala half table spoon, జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూను వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. చికెన్ను కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలండి. తర్వాత సన్నగా కట్ చేసిన పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. చికెను కొద్దిసేపు ఇలానే ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్కు మసాలా అంతా పట్టి టేస్ట్ బాగా వస్తుందండి. కొద్దిసేపు మూత పెట్టేసి ఉంచేద్దామండి. చూడండి, చికెన్ బాగా మసాలా అంతా పట్టి ఉడుకుతుంది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కరివేపాకు మీ ఇష్టం అండి, వేయాలంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు, ఆప్షనల్ అండి. తర్వాత మనం ముందే బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ కూడా వేసుకుందామండి. ఈ ఎసరంతా ఇందులో వేసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఎసురంతా మరగనిద్దామండి. చూడండి, ఎసురు బాగా కాగిపోతుంది. మనం ముందే నానబెట్టి పెట్టేసుకున్న రైస్ కూడా నీళ్ళు వంపేసి ఇందులో వేసేసి కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక పొంగు వచ్చిన తర్వాత తీసేసి ఇందులోకి ఒక లెమన్ యాడ్ చేసుకుందామండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత లెమన్ యాడ్ చేయడం వల్ల రైసు పొడి పొడిగా వస్తుందండి, మెతుకు మెతుకు అంటుకోకుండా బాగుంటుంది. లెమన్ లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి వాడకుండా ఉండే ఏదైనా దోశల ప్యాన్ వేస్ట్గా ఉండేది తీసుకొచ్చి పెట్టేసి దానిపైన ఈ పులావ్ పాత్ర పెట్టామంటే అడుగున అన్నం మాడిపోకుండా బాగుంటుందండి. చూడండి, వేడి వేడిగా చికెన్ పులావ్ రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కమెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.